ఇది విలేజ్ టు విలేజ్ దారి, డాంబర్ రోడ్డు, పక్కన విలేజ్ మనకు కనబడుతుంది కదా, ఇదే విలేజ్.
ఉన్నది వాటర్ ఉన్నది.
ఇది గెట్టు, ఇది గెట్టు. ఈ గెట్టు నుండి సీదా ఇది అద్దు, ఇక్కడ నుండి అద్దు సీదా ఆ కింద మన పొలం ఉంది కదా, ట్రాన్స్ఫార్మర్ అట్ లైన్ వరకు, మళ్ళా నుండి ఇట్లా ఆ చెట్ల నుండి
ఇరవై అది ఇరవై ఐదు ఫైనల్ ఇస్తారట. ఇరవై ఐదు మీద ఏమైనా రేటు పోదాను.
అక్కడి వరకు,
ఇప్పుడు కాదు ఇరవై ఐదు ఉన్నది చెప్తున్నా.
అక్కడ కనబడుతుంది ప్లేన్, అక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది.
ఇరవై నాలుగు వస్తుంది, ఇరవై నాలుగు యాభై
సో దీనికి ప్లస్ పాయింట్ ఏంటిదంటే మనకి వెనకాల కనబడుతున్నదే రిజర్వాయర్, చాలా మంచి పెద్ద రిజర్వాయర్, full water, location కూడా సో బ్యూటిఫుల్. చుట్టూ పొలాలు, పక్కన విలేజ్, చాలా బాగుంది. ఇది మనకు డాంబర్ రోడ్డు బిట్టు. ఇది మన Raghunathpalli national highway, Warangal to Hyderabad highway నుండి జనగాం దాటిన తర్వాత రఘునాథపల్లి మండలం ఉంది. ఆ మండలం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ల్యాండ్కు మొత్తం డాంబర్ రోడ్డు. సో మనకు బ్యూటిఫుల్ లొకేషన్లో ఫుల్ వాటర్, పక్కన రిజర్వాయర్, బీటీ రోడ్ ఆనుకొని. సో మనకి ఇది
ఓకే అన్న, వస్తా.
విలేజ్ పక్కన ఉంది. జస్ట్ విలేజ్ అనేది వాకబుల్ డిస్టెన్స్ పక్కన కనబడుతుందా? అదే విలేజ్. ఇది cultivation land, complete red soil, అన్ని పంటలు అనుగుణంగా పండుతాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక వాటర్ విషయానికి వస్తే మాత్రం వెనకనే రిజర్వాయర్ ఉంది కాబట్టి సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఏ అది బోర్
ఇక డాక్యుమెంట్స్ అయితే రైతుబంధు పడుతుంది, డిజిటల్ PASSBOOK ఉంది, ఎటువంటి గొడవ లేదు, సర్వే నెంబర్ కూడా మ్యాచ్ అవుతుంది.
బోరు నాకు వెళ్ళబోతుంది.
సో తీసుకున్న వాళ్ళకు మంచి అవకాశం. ఇది ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తుండు. సో పార్టీ దగ్గరనే ఉంది.
ఒకటి ఎకరన్నర
కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి nine seven zero double five double five eight three టూకు.
అడిగి తక్కువలో మనకు పది పదహారు కిలోలు
మంచి ల్యాండ్ అండి, మంచి లొకేషన్, బ్యూటిఫుల్ లొకేషన్.
సాఫ్ చేసుకోవాలి.
సో మీ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సో ఇలానే ఉంది మొత్తం. మీరు లైవ్లో చూడండి. కావాలంటే నచ్చితే మీరు సైట్ విజిట్కి రండి, చూపెడతాను. టైంపాస్ కాదు. కొనే వాళ్ళకు మన ఛానల్ చాలా మంచిగా ఉపయోగపడుతుంది, మిస్ చేసుకోకండి.